Q nine news స్వాగతం. బుగ్గారం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం ఏవీపీఆర్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వైద్యుడు శైలేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. పాఠశాలలోని బాలబాలికలకు దంత పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు, టూత్పేస్ట్ అందజేశారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ విద్యార్థులకు ఉచితంగా దంత వైద్య శిబిరం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. డాక్టర్ శైలేందర్ రెడ్డిని ఈ సందర్భంగా అభినందించారు. అనంతరం డాక్టర్ను శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు అన్నాడి మోహన్ రెడ్డి, విద్యావేత్త చుక్కా గంగారెడ్డి, ఉపాధ్యాయులు శ్రీనివాస్, లచ్చన్న, అశోక్, మనోహర్, రంగ శ్రీనివాస్, సతీష్, కృష్ణకుమారి, అతియా కౌసర్, సిఆర్పి పురుషోత్తం తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే బ్రషింగ్ చేస్తేనేమో చిన్న హాస్టల్
వాళ్ళు బాగానే ఉన్నారు.
ఇంట్లో చూపి ఈ మరకలు స్టెయిన్స్ క్లీన్ చేసిస్తాం. మంచి ఇట్లా మెయింటైన్ చేయాలి. ఏ క్లాస్ మేడం?
మీ పిల్లల్ని కూడా తీసుకురాపో, పిల్లల్ని తీసుకురాపో, మీ పిల్లల్ని తీసుకురాపో, చూపి ఏమన్నా.
Almost now you are all grown up. ఇప్పుడు మీరు టెన్త్ ఎగ్జామ్ రాస్తున్నారు. అందరు మంచి ర్యాంక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? మార్క్స్ ఇప్పుడు రానున్నాయి దసరా సెలవులు. మరి సెలవులు వచ్చినాయి కదా అని డీజేలు బతుకమ్మలు అనుకుంటూ పోతే టెన్త్ అటే మళ్ళీ టెన్త్ రాయాల్సి వస్తుంది. ఎవరు చదువుతలేరు, నేను వాళ్ళు చదువుతలేరు, వీళ్ళు చదువుతలేరు అనుకున్నాడు కాదమ్మా. మన స్కూల్ టాప్ రావాలి, మన స్కూల్లోకి వెళ్ళి మంచి ర్యాంక్స్ రావాలి. ఎవరైతే టాప్ ర్యాంక్ తెచ్చుకుంటారో వాళ్ళకి నేను గిఫ్ట్ ఇస్తా అని టీచర్స్ ముందట మీకు ఒక మాట ఇస్తున్నా. నెక్స్ట్ మీకు లెవెన్త్ ట్వెల్త్ అవుతుందా మేడం? ఇంటర్ ఉంటుందా బోర్డు? ఒకవేళ లెవెన్త్ ట్వెల్త్ అయినా కానీ it is important in your life. High school education, inter board అయినా కానీ ఇంపార్టెంట్. మీరు ట్వెల్త్ తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్ తర్వాత ఏ వెరైటీ ఆఫ్ డిగ్రీస్, ఎవరన్నా బీకామ్, ఎంకామ్, బిజినెస్ సైడ్ పోతారా, మెడికల్ సైడ్ పోతారా, ఇంజనీరింగ్ సైడ్ పోతారా, అడ్వకేట్ సైడ్ పోతారా, ఎయిర్ ఫోర్స్ సైడ్ పోతారా, పోలీస్ సైడ్ పోతారా, మిలిటరీ సైడ్ పోతారా, టీచింగ్ సైడ్ పోతారా, ఇంకే ఫీల్డ్ పోయినా కానీ మీరు చక్కగా చదువుకోండి. మీకు ఏదైనా ఆర్థిక స్తోమత ఉన్నా, డిగ్రీ జాయినింగ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఫీజు కట్టే బాధ్యత నాదని టీచర్స్ ముందర చెప్తున్నాను.
ఎవరు ఎవరైనా పేదవాళ్ళు ఉంటే కూడా ఎట్లాంటి ఎడ్యుకేషన్కి ఏమన్నా ఖర్చులు కావాలన్నా నేను ఇవ్వడానికి ముందుకు వస్తా. కాకపోతే మీరు మనసు పెట్టి చదవాలి, శ్రద్ధతో చదవాలి, డిసిప్లిన్ ఉండాలి, దేశం కోసం చేయాలమ్మా. మనము మన పేరెంట్స్ పేరు మంచిగా నిలబెట్టుకోవాలి. ఇప్పుడు మేడం వాళ్ళ డాటర్ ఎంబీబీఎస్ ఎంఎస్ డాక్టర్, ఇట్లా వట్టిగా వట్టిగా వట్టిగానే కాదు డాక్టర్స్. ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి చదివితేనే అవుతారు డాక్టర్స్. విన్నారా? ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఉంది లైఫ్లో, బాగా కాంపిటీషన్, ప్రతి ఫీల్డ్లో కాంపిటీషన్. ఒక వెయ్యి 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 మంది ఆర్మీ జవాన్స్ కావాలంటే లక్ష మంది అప్లికేషన్స్ వస్తున్నాయి. అంతమంది రెడీగా ఉన్నారా కాంపిటీషన్, కాంపిటేటివ్ ఫీల్డ్లో. మీరు ఆ లెక్కలో మీరు ఎట్లా చదవాలో మీరు ఆలోచించండి. ఇప్పుడు ఎంజాయ్ చేస్తే తర్వాత లైఫ్ అంతా ఏడ్చుకుంటా కూర్చోవాల్సి వస్తుంది. అయ్యో అప్పుడు మంచిగా చదివితే బాగుండు, డాక్టర్ శైలేంద్ర రెడ్డి వచ్చి చెప్పిండు మాకు, మేము అయిందే దసరాలు ఎగిరినాం. అందరు మంచిగా చదువుకోండి. God bless you, all the best. నేను మళ్ళీ తప్పకుండా మీకు టెన్త్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఒక గిఫ్ట్ ఇస్తా, అందరికీ ఇస్తా. మార్క్స్ ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్.
Thank you.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ బుగ్గారం పాఠశాలలో ప్రముఖ దంత వైద్య నిపుణులు శ్రీ శైలేందర్ రెడ్డి గారు మా పాఠశాలకు విచ్చేసి మా పాఠశాల యొక్క విద్యార్థుల యొక్క దంత పరీక్షలు నిర్వహించి మరి వారికి తగిన సూచనలు, సలహాలు ఇచ్చి వారికి మందులు కూడా ప్రొవైడ్ చేసినందుకు ఈ సందర్భంగా డాక్టర్ శైలేందర్ రెడ్డి గారికి మా పాఠశాల తరఫున, మా గ్రామం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి నిస్వార్థంగా సమాజ సేవలో పాల్గొంటున్న శైలేందర్ రెడ్డి గారిని మా పాఠశాల తరఫున, గ్రామం తరఫున అభినందిస్తున్నాం. Thank you sir, thank you very much. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్ హై స్కూల్ బుగ్గారంలో శ్రీ శైలేందర్ రెడ్డి గారు దంతవైద్య నిపుణులు ఒక శిబిరాన్ని నిర్వహించి విద్యార్థులందరికీ కూడా దంత పరీక్షలు చేసి వారికి అవసరమైనటువంటి సూచనలు, సలహాలు ఇచ్చి తగిన మందులు కూడా వారే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాంటి విషయంలో డాక్టర్ గారు ముందుండడం నిజంగా హర్షించదగినటువంటి విషయం. దానివల్ల శరీరం ఆరోగ్యం బాగుండాలంటే దంత శుభ్రత కూడా అవసరము, దంత ఆరోగ్యం కూడా అవసరము. సో ఆ విషయాన్ని గుర్తెరిగి అందరికీ పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా ఇవ్వడం అనేటువంటిది సంతోషదాయకం. ఈ విషయంలో పాఠశాల తరఫున మరియు గ్రామస్తుల తరఫున అందరి తరఫున సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ, విలేకరులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you అందరికీ ధన్యవాదాలు.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు buggaram గ్రామంలో జెడ్పిహెచ్ఎస్ ప్రిన్సిపల్ గారు శ్రీనివాస్ గారు, మోహన్ మోహన్ రెడ్డి గారు నన్ను పిల్లలకి డెంటల్ చెకప్ క్యాంపు పెట్టమని రమ్మనగానే మేము పిల్లలకి క్యాంపు దంతాలు పరీక్షించుటే కాకుండా వారికి ఉచితంగా పేస్ట్లు, మందులు కూడా ఇవ్వడానికి వచ్చినాం.
మోహన్ మోహన్.
చాలామంది పిల్లల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మా క్లినిక్లో ఫ్రీగా ఉచితంగా వైద్యం అంది అందిస్తామని చెప్పినాం. అలాగే ఇట్లాంటి ఒక కార్డు ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ కార్డు దాదాపు సంవత్సరం దాకా వీళ్ళు ఎప్పుడు మా హాస్పిటల్కి వచ్చినా కూడా కన్సల్టేషన్ ఫీజు లేకుండా, ఇతరత్ర వైద్యానికి ఏదైనా ఖర్చు ఉన్నా కూడా దానిలో కన్సెషన్ రాయితీ ఇస్తామని చెప్పి కూడా ప్రిన్సిపల్ సార్ గారికి, ఎంఈఓ గారికి మరియు శ్రీనివాస్ సార్ గారికి, గ్రామ పెద్దలందరికీ నేను తెలియజేస్తున్నాను. దంత వైద్యం ఎంత ఇది ఇప్పుడు ఇవాళ రేపటి కాలంలో ఎంత కాస్ట్లీ అయిందో దానికి తగ్గట్టుగా ఇట్లాంటి ట్రీట్మెంట్స్ ద్వారా ముందస్తుగానే వీరికి ఎలాంటి డిసీజెస్, పుప్పి పళ్ళే కానివ్వండి, చిగుర్ల ఇన్ఫెక్షన్సే కానివ్వండి, ఎత్తు వంకర పళ్ళే కానివ్వండి, ఈ ఈ దశలో ఉన్నప్పుడే సరి చేసుకుంటే పెద్ద అయినాక వాళ్ళ ఆరోగ్యంగా ఉంటారు, దంత ఆరోగ్యంగా అంటూ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇక ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ యాజమాన్యానికి, గ్రామస్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మీరు మాట్లాడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.